వచ్చే మార్పు కాదండి, ఇంకా త్వరగా రావాల్సి ఉన్నది. ఎందుకంటే బైబిల్ చెప్తా ఉన్నది కాలము సమీపమైనది, చాలా దగ్గరగా ఉన్నది. నేడో రేపో ఆయన రానై ఉన్నాడని బైబిల్ చెప్తా ఉంటే నేను ఇంకా మారతలేండి, ఇంకా టైం ఉందిలేండి. కొంతమంది బయట చూస్తారు, వాతావరణం ఇలా ఉంది, ఇప్పుడప్పుడు ఆయన వచ్చేటట్టు లేడులే. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఆకాశం చూసి వర్షం వస్తుందా చెప్పొచ్చు, అవునా? నిజమా కదా? పొలంలో ఉండేవాళ్ళు చెప్తారు, పొలం వేసిన వాళ్ళు వర్షం వస్తుందా చెప్తారు. లేదంటే ఈ బట్టలు ఉతికే వాళ్ళు ఉన్నారు, చాకలి, వీళ్ళు ఆకాశం చూసి ఈరోజు వర్షం పడుతుందో చెప్పగలరు, అవునా? అయితే రాకడ ఎవరని చెప్తారా? ఎందుకంటే రాకడ ఎవరికి ఇవ్వాలా? ఈ భూ సంబంధమైన వివేచన అందరికీ ఉన్నాయి, కానీ రాకడ వివేచన దేవుడు ఎవరికి ఇవ్వాల? ఆయన మనుషుడికి ఇవ్వలేదు, దూతకు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు మనం సిద్ధపాటు ఎందుకని కలిగి ఉండాలంటే ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి. ఆయన ఆల్ఫా అన్నాడు, ఆయన ఓమెగా అన్నాడు. ఆయన ఓమెగా అయితే ఈరోజు ఆయన యొక్క వధువులో ఆయనే ఉండాలి. ఆదిలో ఉన్నవాడే అంతంలో ఉండవలసి ఉన్నాడు. ఆయనే ప్రారంభం, ఆయన ముగింపు అంటున్నాడు. ఇదిగో నేను ఒక్కడే దేవుడిని తప్ప వేరొక దేవుడు లేడు, నేను రోషం గల దేవుడిని అంటున్నాడు. ఇప్పుడు ఆయన పరిపూర్ణ దేవుడు అయి ఉంటే ఈరోజు మళ్ళా మాట చదువుతా చూడండి, యెషయా గ్రంథంలో ఉన్నది, ఇజ్రాయెల్ రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు, నేను మొదటివాడను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఇప్పుడు దేవుడు ఒక్కడని చెప్పేశాడా? అవునా? ఒక్కడైనా దేవుడు? ఇంకో మాట అంటది బైబిల్ యెషయా గ్రంథంలోని, నేను సృష్టించిన వాడే అంటే నిన్ను ఎవడు సృష్టించాడో ఆయనే నీ కొరకు ఇప్పుడు వచ్చేవాడై ఉన్నాడు. నువ్వు ఎక్కడి నుంచి తీయబడ్డావు? ఆయనలోంచి నువ్వు తీయబడ్డావు. ఆయనలోంచి తీయబడ్డావు, నిన్ను ఆయన కొరకు ఆయన రెడీ చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన కొరకు నిన్ను ఆయన రెడీ చేసుకునేటప్పుడు నీకు ఒక ముఖ్యమైన సంగతి చెప్పాలా, ఏ మానవుడు నిన్ను రెడీ చేయలేడు. ఏ మానవుడు, ఏ కులము, ఏ మానవుడు, ఏ పాస్టర్ కూడా రెడీ చేయలేడు. రెడీ చేసేది ఎవరంటే నీలో ఉన్న పరిశుద్ధాత్ముడే. నిన్ను దేవుడి దగ్గర తీసుకుపోవడానికి సిద్ధపరిచేది నీలో ఉన్న పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్మే దేవుడు నీకు ఒక ఉపాధ్యాయుడిగా ఇచ్చాడు, ఒక టీచర్గా ఇచ్చాడు. ఆ టీచర్ నువ్వు కలిగి ఉండాలి. నువ్వు సేవకుని కలిగి ఉంటే ఇది కొంతవరకు ప్రయోజనం, పరిశుద్ధాత్మను కలిగి ఉంటే సమస్తం ప్రయోజనం. అలాగని సేవకుడు అక్కర్లేదా? నిశ్చయం కావాలా. దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో మనం పోవాలంటే మనకి సత్యంలో నడిపించడానికి దేవుడు ఏర్పాటు చేసే సేవకుడు కావాలా. అయితే దానికన్నా ప్రాముఖ్యమైనది పరిశుద్ధాత్ముడు కావాలి. పరిశుద్ధాత్ముడు నీవు ఉన్నప్పుడు సమస్త విషయాల్లో నువ్వు క్రమం కలిగి ఉంటావు, సమస్త విషయాల్లో లోబడేవాడిగా ఉంటావు, సమస్త విషయాల్లో దేవుడి దగ్గర నుంచి నువ్వు ఆశీర్వాదం పొందుకునేవాడిగా ఉంటావు. ఎందుకంటే దేవుడు ప్రారంభంలో ఉన్నది ఆయనే, ఆయన నుంచి మనల్ని బయట తీసింది ఆయనే, ఇప్పుడు మనం సిద్ధపరుస్తుంది ఆయనే, మళ్ళీ ఆయన వచ్చేసరికి ఆయనలో ఉండేవారిగా చేసేది కూడా ఆయనే. అంటే నీది నాది సొంతానికి ఏదీ లేదు, మొత్తం పరిపూర్ణుడు ఆయన అయి ఉన్నాడు. ఆయన ఎలాగ సిద్ధపరిచాడో మనం అలాగ రెడీ అయిపోదాం. ఆయన ఎలాగ సిద్ధపరుస్తాడంటే నాకు తెలిసిన సంగతి ఒకటి ఉంది, మీకు చెప్తాను, వాక్యానుసారంగా.